బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయి. గత పదేళ్లుగా చూసుకుంటే ధరలు గణనీయంగా పెరిగాయి. ద్రవ్యోల్బణం, భౌగోళిక రాజకీయ అనిశ్చితులు, కేంద్ర బ్యాంకు విధానాలు, పెట్టుబడిదారుల మనోభావాలలో మార్పులు వంటి ఈ అంశాలు పెరుగుదలకు దోహదపడ్డాయి. రెండు వేల పదకొండులో దాదాపు ఇరవై ఐదు వేలు ఉన్న బంగారం ధర ఇప్పుడు దాదాపు ఎనభై ఆరు వేలకు పైగా చేరుకుంది. ఆర్థిక సంక్షోభం నుండి బయటపడడానికి బంగారం సహాయపడుతుందని ఇన్వెస్టర్లు విశ్వసిస్తున్నారు. పది గ్రాముల గోల్డ్ ధర ఇరవై ఐదు వేల నుండి యాభై వేలకు చేరుకోవడానికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది. ఇలాగే యాభై వేల నుండి డెబ్బై ఐదు వేలకి చేరుకోవడానికి కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఇప్పుడు బంగారం వేగంగా ఎనభై ఆరు వేలకు మించి పెరుగుతోంది. ద్రవ్యోల్బణం, కరెన్సీ విలువ తగ్గడం, ద్రవ్యోల్బణం పెరిగితే రూపాయి బలహీనపడినప్పుడు బంగారం ధర పెరుగుతుంది. బడ్జెట్కు ముందు బంగారం, వెండి ధరలు వేగంగా పెరుగుతున్నాయి. ఇన్వెస్టర్లు, సాధారణ కొనుగోలుదారుల నుంచి డిమాండ్ పెరగడంతో బంగారం ధరలు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో అస్థిరత, అమెరికన్ విధానాల కారణంగా ప్రజలు సురక్షితమైన పెట్టుబడిగా బంగారం కొనుగోలును పెంచుతున్నారు. దీని కారణంగా దాని ధర నిరంతరం పెరుగుతుంది. వడ్డీ రేట్లను తగ్గించడంతో పాటు ప్రపంచ మార్కెట్లో అనిశ్చితి కొనసాగితే బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అలాగే వివాహాలు, పండగ సీజన్లలో వారి డిమాండ్ ఎక్కువగా ఉండవచ్చు. దీని కారణంగా ధరలు అధిక స్థాయిలో ఉండవచ్చు. కేంద్ర బ్యాంకులలో పెరుగుతున్న బంగారం నిల్వలు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐతో సహా అనేక దేశాల కేంద్ర బ్యాంకులు తమ బంగారం నిల్వలను పెంచుతున్నాయి. స్టాక్ మార్కెట్ అస్థిరత, ఈక్విటీ మార్కెట్లో అధిక అనిశ్చితి ఉంటే పెట్టుబడిదారులు బంగారంపై ఎక్కువ దృష్టి పెడతారు. అయితే ఈ ఏడాదిలో తులం బంగారం ధర లక్షకు పెరిగే అవకాశాలున్నాయని బులియన్ మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం బంగారం ధర ఎనభై నాలుగు వేల మూడు వందల రూపాయల నుంచి లక్ష చేరుకోవడానికి పదమూడు పాయింట్ ఐదు శాతం పెరుగుదల అవసరం. ప్రస్తుతం ప్రపంచ ట్రెండ్ను బట్టి ఇది సాధ్యమే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ వాణిజ్య విధానాలు, అమెరికాలో విధించిన సుంకాలు ద్రవ్యోల్బణాన్ని పెంచుతాయని భావిస్తున్నారు. ఇది బంగారం ధరను మరింత పెంచుతుంది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు నిర్ణయాలు, వడ్డీ రేట్లు తగ్గిస్తే బంగారం ధర మరింత పెరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఔన్స్కు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది డాలర్ల వద్ద ఉన్న బంగారం మూడు వేల డాలర్లకు దాటితే భారతీయ బంగారం ధర కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది.